హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక పెద్ద సైజ్ ఆనియన్, 4 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకునైతే కోసి పక్కన పెట్టుకోండి. అలాగే రైస్ని కూడా ఒక బౌల్లో చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. 4 గుడ్లను తీసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం తీసుకున్న ఎగ్ మిక్స్ని కూడా వేసి కదపకుండా 2 నిమిషాల తర్వాత తిప్పినట్లయితే ఇలా పెద్ద ముక్కలుగా వస్తాయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసి కేవలం 2 అంటే 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువగా ఫ్రై చేసినట్లయితే ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది అంతగా రాదు. అలాగే చిటికెడు పసుపు వేసి కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కలర్ అయితే ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఇక్కడ కేవలం ఒకే ఒక మసాలా ఇంగ్రీడియంట్ని యూస్ చేస్తాము, అదే ఆచి చికెన్ మసాలా. ఈ మసాలా యూస్ చేసినట్లయితే మనకి బయట కొన్న ఫ్రైడ్ రైస్ లానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది వేసి ఒకసారి తిప్పుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడినంత కారం, అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. మీరు కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దీంట్లోనే సోయా సాస్ కూడా వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. సోయా సాస్ వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోండి. ఇప్పుడు మనం ముందుగా చల్లార్చిన రైస్ని కూడా వేసుకొని ఒకసారి తిప్పుకుందాము. ఇలా రైస్ వేసి తిప్పుకున్న తర్వాత ఫైనల్గా మనం ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తాము. ఇలా వేసినట్లయితే రైస్ అనేది చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఇది వేసిన తర్వాత మరో 5 నిమిషాలు తిప్పుకోండి. అంతేనండి, మా village style egg fried rice అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.